ఇప్పుడు ఒక transgender మారగూడదని చెప్పులతో కొడుతున్నారంటున్నారు.
ఆ!
transgender మారుతున్నదెవరు?
మేమే.
మీరే గదా! ఎందుకు మారుతున్నారసలు? మారాల్సిన అవసరం ఏంటిది మీకు?
నేను చెప్పేది అదే కదా! నేను మళ్ళీ మళ్ళీ నువ్వు ఫస్ట్‌కొస్తున్నావు.
<clears throat> అహా! ఫస్ట్‌కి రాలేదు నేను. కరెక్టే మీకు ఫీలింగ్స్ ఒస్తున్నాయి. అవన్నీ ఒస్తున్నాయి కరెక్టే. కానీ ఫీలింగ్స్ ఆహ్, మీరు కొంతమంది ఎలా ఉన్నారంటే కావాలని వస్తున్నారు. డబ్బుల కోసము, డబ్బుల మీద ఆశపడి అరే వీళ్ళు పిచ్చ పిచ్చగా సంపాదించుకుంటున్నారు. ఇలాంటి ఇలా దీనికోసం కొంతమంది కొంతమంది ఫీలింగ్స్‌తో వస్తున్నారు. నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. కొంతమంది వస్తున్నారు గదా! వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను.
అంటే ఇప్పుడు మేమున్నామనుకో, మేము ముందు అడుగుతాము. ఎందుకొస్తున్నావు అసల? ఏంటి నీ కారణం అని.
హ్మ్.
మాకు సర్జరీకెళ్ళినప్పుడు కూడా అన్నీ టెస్టులు చేస్తారు. అన్నీ ఫీమేల్ ఉంటేనే మాకు సర్జరీగా చేస్తారు.
హ్మ్.
ఫేక్ అయితే ఫేక్ అని చెప్తారు. ఫేక్ అని మేము ఊరుకోం వాళ్ళని. <smacks lips> అంటే మేము సిగ్నల్ కట్ట ఎళ్తారు. మా పె- అదే మేము అప్పుడెళ్ళినప్పుడు గట్టా ఫేకోళ్ళొస్తారన్నమాట.
హ్మ్.
వాళ్ళని మేము పట్టుకొని కొడతాము.
హ్మ్. హ్మ్.
ఏం పోయేకాలం మీకు మా మీ వల్ల మాకు కూడా చెడ్డ పేరొస్తుంది. మీరు రౌడీయిజం చేత్తన్నారు. అట్లా చేస్తుంది తప్పు కదా! అని చెప్పి
చాలామంది ట్రాన్స్‌జెండర్సు ట్రాన్స్‌జెండర్స్ కాదు అబ్బాయిలు వేషాలేసుకొని బ్యాగుల్లో కత్తులు, ఈ కొన్ని సామాన్లు పెట్టుకొని బెదిరిస్తా ఉంటారు.
అవును. అంటున్నారు గానీ నేనైతే రియల్‌గా అయితే చూడలే వాళ్ళు కూడా.
ఆ!
నేను విన్నా ఇస్ ఇదైతే.
ఉ- ఇదైతే విన్నారు గదా!
విన్నా.
అది య- అంటే వాళ్ళు నిజంగానే వస్తున్నారా? లేకపోతే మీరే కావాలని క్రియేట్ చేస్తున్నారా అలాగా?
ఇప్పుడు నాకు నిజంగా జరిగితేనే కదా చెప్పేది.
అంటే ఇప్పుడు నేను అడిగింది గూడా అదే. మీ నేననేదేందంటే మీకు అర్థం కాలేదు. ఇప్పుడు అలా వస్తున్నారు గదా! వాళ్ళ వల్ల మీకు నెగెటివ్‌గా నేమొస్తుందా అనేసి అడుగుతున్నాను.
అవును. ఇప్పుడు వాళ్ళొచ్చి వాళ్ళని కాలర్ పట్టుకొని ఇస్తావా? ఇవ్వా? అని మాలాగా క్లాప్స్ కొడతాము. వాళ్ళ వల్ల ఏమో మమ్మల్ని రియల్ మమ్మల్నేమో మీరెళ్లి రౌడీయిజం చేత్తన్నారు. ట్రాఫిక్ న్యూసెన్స్ కేసు ఇవి ఇవి అంటారు. మమ్మల్ని <smacks lips> తెలిసిందే కదా! ఇంకా. అక్కడ తప్పు జరిగిన ఇంకా తప్పు మాదే అంటారు.
హ్మ్.
ఇప్పుడక్కడ ఓ ఏమైనా సంథింగ్ అక్కడ ఒక సిగ్నల్ ఉంది. ఆ సిగ్నల్ దగ్గర మేము వె- వెళ్ళేవాళ్ళుంటారు. అక్కడ మళ్ళా రోజు ఆగిపోయారనుకో ఫేక్ అని నువ్వన్నావు కదా! ఒకవేళ వాళ్ళొచ్చి అక్కడ ఏమైనా జరిగిందనుకో, నెక్స్ట్ డేలో మ- మేము నెక్స్ట్ డే ఎళ్తున్నప్పుడు మమ్మల్నంటారు. ఇంగో నిన్న ఈమె మా బండి పగలగొట్టింది. ఇట్లా అని. అసలు మేము చేయమది. ఎవరో చేసింది కూడా మాదే అంటారు.
హ్మ్.
అదెలా అంటారు?
కానీ ఇప్పుడు మీరు రీల్స్ చేస్తూ ఉంటారు. మంచిగా ఎక్స్‌ప్రెషన్స్ గాని, యాక్టింగ్ గాని మంచిగా జేస్తారు. ఏమన్నా ఆపర్చునిటీస్ ఏమన్నా వస్తున్నాయా ఇండస్ట్రీ నుంచి? ఇండస్ట్రీలో గూడా చాలా మంది ట్రాన్స్‌జెండర్స్ ఉన్నారు ఇప్పుడు ప్రెజెంటు.
అవును.
చాలామంది చేస్తున్నారు గూడా మూవీస్ గానివ్వండి, లేకపోతే సీరియల్స్‌లో, వెబ్ సీరీస్‌లు చేస్తున్నారు.
వస్తా వెళ్తా.
ఏం ఆహ్, ఇప్పటి వరకు అ- అవకాశాలేమి రాలేదా?
ఇప్పటికైతే ఏం ట్రై చేయలే నేను.
అంటే మీరు ట్రై చేయలేదా? అసలు ఆ ఛాన్సెసే రాలేదా?
ట్రై చేయలే నేను.
ఒకవేళ ఇప్పుడు ఒక మంచి డైరెక్టర్ మీ దగ్గరకొచ్చి మంచి క్యారెక్టర్ ఒకటిస్తాను మీకు అనేసంటే మీరు చేస్తారా?
పక్కా చేస్తా.
దానికి కమిట్మెంట్ అడుగుతారు.
కడతా.
కమిట్మెంట్ ఇస్తారా?
ఇస్తా.
అంత డేర్‌గా ఎలా చెప్తున్నారు కమిట్మెంట్? అంటే మీరు ఇందాక అన్నారు, నేను సెక్స్ వర్క్‌కెళ్ళను. నాకు కొంతమంది అందరూ అలా ఉండరు కదా! అనేసి అన్నారు. కానీ ఇప్పుడు మీరు ఒక డైరెక్టర్ వచ్చి కమిట్మెంట్ ఇస్తానంటే ఎలా ఇస్తానంటున్నారు? అంటే మీ ఫీ అంటే మీరేమన్నారంటే అంటే మీ ఒపీనియన్ ఏంది ఇందాక మీరు చెప్పిన ఆన్సర్‌లో? నేను ఎవ్వరికి ఇవ్వను. నేను పెళ్లి చేసు ఎవరినైతే ఇష్టపడతానో వాళ్ళకి అంటే ఒక డైరెక్టర్‌ని మీరు ఇష్టపడరు కదా!
అంటే ఓకే. నాకర్థమైంది. ఒకవేళ వాళ్ళొచ్చిందంటే ఓపెన్‌గా అడుగుతారు. అప్పుడు నేను సమాధానం చెప్తా. అప్పుడు నేనంటా ఫస్టు చాట్ ఫోను చేస్తారు. ఓకే. ఇస్తా రమ్మంటాను. వచ్చాక అప్పుడు డైరెక్ట్ మాట్లాడతా. నేను అందరిలాగా కాదు. అట్లా చేయను నేను.
హ్మ్.
కాకపోతే ఏమైనా మనీ మన్ <smacks lips> something it something మాట్లాడుకుంటే తప్ప అదైతే ఇవ్వను.
మరి ఇప్పుడే ఇస్తాను అంటే మీరే రెండు మాటలు మాట్లాడేస్తున్నారు ఇక్కడే. డబ్బులు ఆహ్, ఇస్తానంటున్నారు, ఇవ్వనంటున్నారు. కానీ క్లారిటీ ఇవ్వట్లేదు. ఇస్తారా? ఇవ్వరా?
ఇవ్వను.
ఇవ్వరు. మరి ఇస్తానంటున్నారు కదా ఇందాక.
ఇవ్వను. అంటే ఇష్టమంటే అట్లా అదేం లేదు.
హ్మ్.
కా ఫస్ట్ ఎవరైనా అంతే కాల్ చేస్తారు. నీకు అది ఇది, అది ఇది అంటారు.
హ్మ్.
అప్పుడు ఆహా! సరే అయితే అదా నువ్వు ఫేకా నిజమా అనుకుని కాల్ చేస్తా, పిలుత్తా.
హ్మ్.
అప్పుడు మాట్లాడి సమాధానం ఇచ్చి గట్టిగా పంపిస్తా.
ఓకే. మీకు ఇండస్ట్రీలో ఏ హీరో అంటే ఇష్టం బాగా?
పీఎస్‌పీకే పవర్ స్టార్ అంటే ఇష్టం.
పవన్ కళ్యాణా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పొలిటిక్స్‌లో ఫుల్ బిజీ ఉన్నారు. కానీ సినిమాలు చేసే అవకాశం అయితే లేదు. ఇప్పుడు ప్రెజెంట్ మూడు మూవీసే ఉన్నాయి. ఆ మూడు మూవీసే కంటిన్యూ అవుతాయి.
అవును.
తర్వాత మూవీస్ చేస్తారా లేదా అనేది ఎవరికీ తెలవదు.
ఏమో చేస్తారేమో.
ఇప్పుడు 'హరిహర వీరమల్లు' ఉంది. అది పోస్ట్‌పోన్ చేస్తానే వస్తున్నారు గానీ, రిలీజ్ చేసే ఛాన్స్ ఆహ్, ఇప్పుడు నిన్ననే మన డేట్ అనేది ఒకటి ఫిక్స్ చేశారు.
అవునవును. ఇంకా రిలీజ్ చేయలే.
ఎప్పుడైనా రిలీజ్ అవుతదా? లేకపోతే పోస్ట్‌పోన్ చేస్తారా?
రిలీజ్ అవుతది పక్కా.
పక్కానా?
పక్కా.
మళ్ళా పోస్ట్‌పోన్ అంటే ఆ రోజు వ రిలీజ్ చేస్తానన్నారు. ముందు రోజే పోస్ట్‌పోన్ అనేసి చెప్పారు సడెన్‌గా. ఇప్పుడు అదే రోజు మళ్ళా రేపటి రోజున కూడా పోస్ట్‌పోన్ చేస్తారేమో!
లేదు.
హార్డ్ డిస్క్ పోయిందంటున్నారు. ఫుటేజ్ మొత్తం పోయింది.
ఫ్యాన్స్ కోసమైనా చేయాలి. రియల్ చేయాలి.
హ్మ్.
అండ్ నువ్వు పవర్ స్టార్ ఫ్యాన్ కాదా? అందుకే అలా మాట్లాడుతున్నావు.
లేదు లేదు. నేను నేను పవర్ స్టార్ ఫ్యాన్‌నే. పవర్ స్టార్‌ని ఎవరు ఇష్టపడ ఈ పవర్ ప అమ్మ బాబోయ్!
అందుకే నువ్వు కూడా పవర్ స్టార్‌లా ఉన్నావు అయితే.
అయితే కానీ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత.
<laughs>
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి చేస్తున్నారు ఏపీకి <smacks lips> Politics.
అవును.
మీది మీదెక్కడ ప్రాపరు?
మాకు కూడా. నాది ఆంధ్ర భీమవరం.
భీమవరం. భీమవరం ఏపీ అన్నారు కాబట్టి మీరు కూడా పవన్ కళ్యాణ్‌కి ఓటేసి ఉంటారు.
అవును. మా ఫ్యామిలీతో కూడా దగ్గరుండి ఏయించా. మా ఫ్యామిలీ అందరికి కూడా ఇష్టం మాకు.
ఓకే.
మా బాబాయ్‌కి, మా చిన్న బాబాయ్‌కి మాట పిచ్చి ఆయనంటే.
ఓకే.
అసల.
కానీ చాలా మంచి చేస్తున్నా గానీ నెగెటివ్ నేమ్ అనేది ఎందుకొస్తుంది పవన్ కళ్యాణ్ గారికి?
అవును. ఏదో అంటారు.
ఎందుకంటారు? ఇప్పుడు నెగెటివ్ ఉంటేనే కదా నెగెటివ్‌గా నెగెటివ్‌గా కామెంట్స్ చేసేది.
ఆయన కొంతమంది నచ్చినోళ్ళకేమో ఇప్పుడు నీకు మంచి చేశాననుకో, నేను మంచిదాన్ని అవుతాను. సపోజ్ మ నీకు మంచి చేయలేదనుకో, మంచి చేయను చేస్తా. మంచి చేయకుండా ఉండను. సంథింగ్ నీకేమైనా మాట్లాడిననుకో, ఆ! అది చెడ్డది, ఇది అది తెలిసిందే కదా ఇంకా బయట.
పవన్ కళ్యాణు చేసే మంచి మొత్తం పబ్లిక్‌లో ఉంటది.
హ్మ్.
అవునా? పబ్లిక్‌లో ఉన్నా గాని పబ్లికే నెగెటివ్ కామెంట్స్ చేస్తున్నారు. దాని గురించి నేను అడుగుతున్నాను.
అయినా చేసినా ఆయన ఇంకా మంచిగా చేస్తా అన్నారు.
హ్మ్. కానీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రాకముందు చాలామంది ఆహ్, నిజాయితీగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అనేసి అన్నారు. పవన్ కళ్యాణ్ పాలిటిక్స్‌లోకొచ్చి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆహ్, ఈయన కూడా నార్మల్ పొలిటికల్ పొలిటీషియన్ లాగే అయిపోయాడు. ఆహ్, ముందు ఒక మాట ఎనకాల ఒక మాట మాట్లాడుతున్నారనేసి అంటున్నారు.
లేదు అదేం లేదు. నచ్చినోళ్ళేమో నచ్చినట్టు మాట్లాడతారు. నచ్చలేనేమో నచ్చలేని మాట్లాడుకుంటారు. అయినా ఆయన ఏం ఇప్పుడు ఎవరేమన్నా ఆయన ఇష్టం మానట్లేదు కదా!
హ్మ్.
ఆయన అందరూ మంచి చేసుకుంటూ వస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు మీకు జనసేనలో టికెట్ ఇస్తే నిలబడతారా?
ఏం అంతలేం లేదు.
అంటే ఎమ్మెల్యే టికెట్ కాదు నేనడిగేది.
<laughs> అది అర్థమైంది. నంబర్ టికెట్ నాకు తెలుసులే. వద్దు మనకలాంటియి.
ప్రెసిడెంట్‌గా ఏమన్నా ఛాన్స్ ఇచ్చినా అలాంటివి వద్దంటున్నా.
వద్దు మనకలాంటియి. ఆయనతో ఒక సెల్ఫీ ఉంటే చాలు.
సెల్ఫీ దిగుదామని.
ఆ!
కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మూవీస్‌లో లేరు. పవన్ కళ్యాణ్ కాకుండా మీకు ఇష్టమైన హీరో ఎవరు ఇంకొకళ్ళు?
ఇంకొకళ్ళు హీరో అయితే ఎన్టీఆర్.
ఎన్‌టిఆరా? ఎన్‌టిఆర్‌లో ఏమిష్టం?
ఆయన హెయిర్ స్టైల్ అంటే ఇష్టం.
ఏమిష్టం?
Hair style.
Okay. Okay. ఆహ్, అలాగే ఇప్పుడు కొన్ని నవరసాలు చేద్దామా? నీకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అంటున్నావు గదా!
<laughs>
నవరసాలు చేద్దాం.
చేద్దాం.
పలికిస్తావా నవరసాలన్నీ?
పలికిస్తా.
ఓకే. ఒకసారి మా ఆడియన్స్ కోసం, నీ ఫ్యాన్స్ కోసం, నీ ఫాలోవర్స్ కోసం నవరసాలు పలికిస్తావా?
పలికిస్తా.
పలికిచ్చు.
<laughs>
పాడు గజ పాడు. పాడమన్ పాడమనలా నిన్ను.
రాజశేఖర్.
ఎక్స్‌ప్రెషన్స్ ఇవ్వు.
ఏమేమి
నవరసాలు తెలుసా నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్?
తెలుసు.
ఆ నవరసాల్లో కొన్ని రసాలు పలికిచ్చు. మీ ఫ్యాన్స్ కోసమో, లేకపో నీ ఫాలోవర్స్ కోసమో, మా ఆడియన్స్ కోసం.
నాకు సిగ్గేస్తుంది పలికించాలంటే.
సరే. నేను కొన్ని నవరసాలు చెప్తాను. అవి నువ్వు పలికిచ్చు.
యాహ్!
రౌద్రం. రౌద్రం.
నాకంత నవరసాలు రావు.
ఒరేయ్! ఇప్పుడే వచ్చి అన్నావు.
అంటే నువ్వేయి చెప్తున్నావు.
సరే రొమాంటిక్ ఇవ్వు. అంటే ఎవరు రా ఎవరికిస్తున్నావు నువ్వు? కెమెరాలో చూసి ఇవ్వు.
<laughs>
మా కెమెరామ్యాన్ ఇందాక నుంచి కెమెరామ్యాన్‌ని నువ్వు కెమెరామ్యాన్ మీద కన్నేసావు కదా నువ్వు ఇందాక నుంచి.
అమ్మ అదేం లేదు పాపం ఆహ్, ఆయన నవ్వుతున్నారు. నవ్వుతున్నాను అంతే.
మరి కె కెమెరాలో చూసి నవరసాల్లో నీకిష్టమైన రసం రొమాన్స్.